నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కె.ఆర్‌ని. congress పార్టీలో ఎంపీ టికెట్ల ఖరారు అగ్గి రాజేస్తున్నది. పార్టీలో ఉన్న వాళ్ళను పక్కన పెట్టి బయట నుంచి బయటి నుంచి వచ్చిన వారికి టికెట్లు ఎలా ఇస్తారని ఆ పార్టీ సీనియర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేరుగా పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు లేఖ రాసి తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఖర్గేకు సీనియర్ నేత టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ లేఖ రాయటం ఆ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. నిరంజన్ లేఖ రాయటాన్ని party working president Mahesh Kumar Mahesh Kumar Goud ఖండించడం అగ్నికి ఆజ్యం పోసినట్లుగా తయారైంది. దీంతో పార్టీలో విభేదాలు ఒక్కసారిగా గుప్పుమన్నాయి. congress పార్టీ రెండో జాబితాలో ఐదుగురు పేర్లు ప్రకటించగా అందులో నలుగురు ఇటీవల ఇతర పార్టీల నుంచి వచ్చిన వచ్చి చేరిన వారే. చేవెళ్ల టికెట్ దక్కించుకున్న రంజిత్ రెడ్డి, మల్కాజిగిరి టికెట్ దక్కించుకున్న సునీతా మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ టికెట్ దక్కించుకున్న దానం నాగేందర్, పెద్దపల్లి టికెట్ దక్కించుకున్న గడ్డం వంశీ కృష్ణ ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే. ఒక మల్లు రవి మాత్రమే పార్టీ సీనియర్ నేత. అయితే ఇదే విషయం మీద శుక్రవారం శుక్రవారం ఖర్గేకు లేఖ రాశారు. ప్రజలకు brs పాలన నచ్చకనే congress కు పట్టం కడితే మరి అదే పార్టీకి చెందిన వారిని చేర్చుకొని టిక్కెట్లు ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి అని లేఖలో నిలదీశారు. బయట నుంచి వచ్చిన వారికి టిక్కెట్లు ఇవ్వటం అంటే పార్టీలో పోటీ చేసేందుకు అభ్యర్థులే లేరని చెప్పకనే చెప్పినట్లు అవుతుందని నిరంజన్ తన లేఖలో ప్రశ్నించారు. మహబూబ్ నగర్ సభలో కార్యకర్తలే పార్టీకి ప్రాణం, వారు ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, కేసులు, జైలు శిక్షలను ఎదుర్కొని చేసిన త్యాగాల వల్లే congress పార్టీ అధికారంలోకి వచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాడు అన్నారు. ఈ వ్యాఖ్యలను పరోక్షంగా రేవంత్ రెడ్డి నిరంజన్ నిరంజన్ పరోక్షంగా గుర్తు చేస్తూ కార్యకర్తలను కడుపులో పెట్టి కాపాడుకోవటం అంటే ఇదేనా అని నిలదీశారు. నాడు సాధారణ వ్యక్తులకు టికెట్ ఇస్తే ఇప్పుడు వలస నేతలకు టికెట్లు ఇస్తున్నారని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇలాంటి వ్యాఖ్యలనే మరో సీనియర్ నేత విహెచ్ హనుమంతరావు కూడా చెప్పటం సంచలనం సృష్టిస్తుంది. తనకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంటే ఇవ్వటం లేదని విహెచ్ వ్యాఖ్యానించారు. ఇతర పార్టీల నేతలను తమ పార్టీలోకి ఆహ్వానించడానికి సీఎం రేవంతే కొందరి నేతల వద్దకు వెళ్ళటం ఆయన స్థాయిని దిగజార్చుకున్నట్లుగా ఉందని ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తించుకోవాలని విహెచ్ ఆవేదన వ్యక్తం చేశారు. నిరంజన్లో ఉన్న ఆవేదన రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ congress వాదుల్లో ఉన్న అభిప్రాయమే ఇది. అయితే చాలామంది బయటకి వ్యక్తం చేయకున్నా ఇదే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేస్తూ ఆవేదన చెందుతున్నారు. వాస్తవానికి congress పార్టీ అధికారంలోకి వచ్చినాక వచ్చి దాదాపు ఇప్పుడు వంద రోజులు మాత్రమే పూర్తయింది. ప్రజలు congress పార్టీకి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో పట్టం కట్టారు. brs పాలన నచ్చకనే congress పార్టీకి పట్టం కట్టిన విషయాన్ని గుర్తెరగాల్సిన అవసరం ఉంది. మరి ఈ పరిస్థితుల్లో వంద రోజుల్లోనే ఏ మార్పులు జరిగినట్లు? revanth reddy సర్కార్ సక్రమంగా పరిపాలించడం లేదా? ప్రజల్లో ఆయనపై వ్యతిరేకత ఏర్పడిందా? లేక మరే ఇతర కారణంతో ఇతర పార్టీల నుంచి నేతలని తమ పార్టీలో చేర్చుకుంటూ వారికి లోక్సభ సీట్లను కేటాయించడంతో పాటు ఇతర నామినేటెడ్ పదవులను ఎందుకు ఇస్తున్నారు? అంటే మనకు బలం తగ్గిందనా, లేక congress పార్టీకి అసలు బలమే లేదనా, నిలబడే అభ్యర్థులే కరువయ్యారని చెప్పకనే చెప్తున్నారా అని congress వాదులు, ఇతర పార్టీ నేతలు చాలామంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా అయితే ఇంకొక రకంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇటీవల ఒక సమావేశంలో మాట్లాడుతూ తమ పార్టీలోకి స్వచ్ఛందంగా మాత్రమే ఇతర పార్టీ నేతలు వచ్చి చేరుతున్నారని, తాము ఇంకా గేట్లు తెరవలేదని, ఒకవేళ తెరిస్తే brs బీజేపీ ఖాళీ అవుతుందని, ఆ పార్టీలు ఇంకెవరు మిగలరని ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ revanth reddy గారు కూడా చాలా సమావేశాల్లో, సభలో ఇదే అంశాన్ని చెప్తూ వస్తున్నారు. తాము ఇంకా గేట్లు తెరవలేదని, మేము ఒకవేళ గేట్లు తెరిస్తే ఆ పార్టీలో ఒక్కరు కూడా మిగలరని అంటున్నారు. వాస్తవానికి అదే నిజమైతే స్వచ్ఛందంగా congress పార్టీలో చేరుతున్న చేరుతున్నారని చెప్ చెప్పాల్సిన విషయాన్ని ఒకసారి గుర్తిస్తే, మరి అలా స్వచ్ఛందంగా చేరే వారికి ఎలాంటి షరతులు లేకుండా వారికి పార్టీలో స్థానం కల్పించాలి, వారిని చేర్చుకోవాలి. కానీ చేరిన వెంటనే వారికి లోక్సభ అభ్యర్థులుగా ఎలా ఎంపికలు చేస్తున్నారు? లోక్సభ సీట్లతో పాటు ఇతర కొంతమందికి నామినేటెడ్ పదవులు కూడా వెంటనే ప్రకటించుకుంటూ ఎందుకు పోతున్నారు? అంటే దీని అర్థం ఏంటంటే గేట్లు తెరిచారు మీరు. తెరిచే ఆయా పార్టీ నేతలకి స్వయంగా వారి ఇళ్ళకి వెళ్ళి వారిని congress పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తున్న గేట్లు తెరవలేదు అనే అంశం తప్పుడు కథనం. పూర్తిగా యథేచ్ఛగా పార్టీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతూ ఇతర పార్టీ నేతలను తమ పార్టీలోకి ఆహ్వానించడం అనేది congress చేస్తున్న అతిపెద్ద పొరపాటుగా భావించవచ్చు. ఎందుకంటే గతంలో ఇదే పొరపాటుని నాడు kcr గారు చేశారు. ఇతర పార్టీలు మనుగడలో ఉండకూడదని ప్రతిపక్ష పార్టీ నుంచి, congress పార్టీ నుంచి చాలామంది నేతలను, ప్రజాప్రతినిధులను తమ పార్టీలకు చేర్చుకొని మంత్రి పదవులు కూడా కట్టబెట్టారు. అనంతరం అదే అంశం మీద, కేవలం అదే అంశం మీద brs పార్టీ ఓటమి చెందిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక గాలి బెలూన్లో ఎంతవరకు నింపగలుగుతామో గాలి అంతవరకే నింపగలుగుతాము, ఆ ప్రదేశం ఉన్నంతవరకే నింపగలుగుతారు. ఆ మించిన ప్రదేశానికి గాలి ఊదాలని చూస్తే ఆ బెలూన్ పలిగిపోక తప్పదు. congress పార్టీ కూడా పూర్తిగా గాలితో నిండిన బెలూన్ వంటిదే. ఇక అక్కడ ఇతర పార్టీల నుంచి నేతలను తీసుకొచ్చి నింపాలని చూస్తే అది ఆ బెలూన్ పగిలిపోక తప్పదు. ఇది ఈ ఈ విషయాన్ని, ఈ సూత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ పార్టీ అధిష్టానం కానీ గమనించకుండా ఫిరాయింపులను ఇతర పార్టీల నుంచి ప్రోత్సహిస్తూ తామే ఆ నేతల ఇళ్ళకు వెళ్ళి వారిని ఆహ్వానిస్తూ వారికి పదవులు కట్టబెట్టడం అనేది పార్టీలో ఎప్పటి నుంచి ఉన్న నేతలను, కార్యకర్తలను అవమానించడమే అని ఇప్పుడు నిరంజన్ గారు కానీ హనుమంతరావు గారు కానీ పేర్కొన్న అంశాల్లో ముఖ్యమైనవి. వారిద్దరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెజార్టీ congress వాదుల అభిప్రాయం కూడా ఇదే. మరి ఇలాంటి విషయాన్ని చిన్న అంశంగా భావించి చూడకుండా ఆ చిన్న అంశమే congress లో మొదలైన అసమ్మతి ఒక జ్వాలలాగా పెరిగిపోకుండా అది ఒక్కసారి అదుపు తప్పిందంటే దాన్ని కట్టడి చేయడం పార్టీలో ఉన్న ఎవరి తరం కాదు. గడిచిన ఎన్నికల్లో ఇదే అంశం మీద brs సర్కారు ఓటమి బాట పట్టింది. నాడు kcr కి పార్టీలో చేర్చుకోవద్దు, ఇతర పార్టీల నుంచి ఇక్కడ పార్టీలో కష్టపడ్డ వారికి, ఇక్కడ తెలంగాణ కోసం ఉద్యమించిన వారికి పదవులతో పాటు సీట్లు కేటాయించాలని ఆ పార్టీలో నేతలు ఎంత మొత్తుకున్నా ఆయన పెడచెవిన పెట్టడంతో ఆ రోజు ఆయనకి ఈరోజు ఆయనకి ఈ ఓటమి తప్పలేదు. మరి congress పార్టీ కూడా ఇప్పుడు తాము బలవంతులు అని చూపించుకోవడానికి ఇతర పార్టీ నేతలను తమ పార్టీలకు ఆహ్వానిస్తూ వారికి పదవులు, సీట్లు కట్టబెడితే నిజమైన congress వాదులు ఊరుకుంటారా? ఫిర్యాదులు చేయరా అధిష్టానానికి? ఇప్పుడే లేఖల రూపంలో ఫిర్యాదులు వెళ్ళిన విషయం గమనించాలి. రేపు లోక్సభ ఎన్నికల అనంతరం ఈ అసమ్మతి మరింత పెరిగి రేవంత్ మీద అనేక ఆరోపణలు అధిష్టానానికి వెళ్తాయని చెప్పక తప్పదు. ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎంత బలంగా ఉంటే రాష్ట్రంలో అధికార పార్టీ అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ప్రజల కోసం ప్రజల మెప్పు పొందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రతిపక్ష పార్టీలను నామరూపాలు లేకుండా చేస్తామని అనుకోవటం భ్రమే. ఎందుకంటే మీ పాలన బాగుంటే నేతల నేతల ముఖాలు చూసి ప్రజలు ఓట్లు వేయరు. ప్రజలకు కావాల్సింది తాముకు సంక్షేమ పథకాలు అందటం, తమ అభివృద్ధికి పాటుపడుతున్న పాలకులకి పట్టం కడతారు. నేతలు ఈరోజు ఇక్కడ అధికారం ఉందని ఇక్కడికి వచ్చిన వారు రేపు ఇక్కడ అధికారం వెళ్ళగానే మొదట వెళ్ళేది ఇలా ఫిరాయింపులతో వచ్చిన నేతలే. ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం అన్ని పార్టీలకు ఉంది. ఫిరాయింపులు అనేది, పార్టీ ఫిరాయింపులు అనేది ప్రజాస్వామ్యానికి ఒక జాడ్యం వంటివి, ఒక క్యాన్సర్ కన్నా ప్రమాదం లాంటిది. ఇలాంటి ఫిర్యా ఇలాంటి ఫిరాయింపు రాజకీయాలని అన్ని వర్గాలు ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాల్లో మీడియా కూడా తన వంతు పాత్ర పోషిస్తేనే ఇలాంటి ఫిరాయింపుదారులకి గుణపాఠం చెప్పిన వారు అవుతాం. ఎందుకంటే ఒక ఫిరాయింపుదారుడు అక్కడ పదవులు అన్నీ అనుభవించి అక్కడ అక్కడ ఆ పార్టీలో అధికారం ఉన్నన్నాళ్ళు ఉన్నన్నాళ్ళు అక్కడ అధికారాన్ని చెలాయించి ప్రజలతో ప్రజలతో అనైతికంగా ప్రవర్తించి అక్కడ వ్యతిరేకత వ్యతిరేక వ్యతిరేకత మూటగట్టుకొని అక్కడ ఓటమి చెంది మళ్ళీ అధికారం ఎటువైపు ఉంటే అటు మళ్ళీ నాయకులతో ప్రజలకి ఏం మేలు జరగదు. అదేవిధంగా తమకు అవకాశాలు రాకపోయినప్పుడు ఇతర పార్టీలకు వెళితే తప్పేమీ లేదు. కానీ అక్కడ రెండు మూడు సార్లు ఎమ్మెల్యే లేదా ఇతర ప్రజాప్రతినిధుల సీట్లను అందుకొని అక్కడ అధికారాన్ని అనుభవించి అక్కడ అధికారం పోయిన వెంటనే ఇక్కడ అధికారం దక్కిన ఇతర పార్టీలకు మళ్ళటం అనేది అనైతికం. ఇలాంటి ఇలాంటి విషయాల్లో మీడియాలు అలాంటి నేతలకు గుణపాఠం చెప్పే విధంగా తమ వార్తా కథనాలు కానీ ప్రసారాలు కానీ ఉంటే ఆ నేతల్లో ప్రజల్లో వారి నైజాన్ని ఎండగట్టిన ఎండగట్టినట్లయితుంది. అలా కాకుండా నేడు పార్టీ టికెట్ ఇచ్చి పదవి ఇచ్చి అన్ని రకాల అవకాశాలు ఇచ్చిన నేతలు పార్టీలు ఫిరాయిస్తే పార్టీలకి షాక్ అన్నట్లు హెడ్డింగ్లు పెడుతున్నారు. ఇది తప్పు. ఎందుకంటే షాక్ అనేది ప్రజాస్వామ్యానికి షాక్. ఒకసారి అవకాశం దక్కించుకొని ఇతర పార్టీలకు వెంటనే ఒక్క ఒక్క పూట కూడా అధికారాన్ని లేకుండా పార్టీలు ఫిరాయించే నేతలకు షాక్ ఇవ్వాల్సింది ప్రజలు. ఆ విషయాన్ని ప్రజలు గమనించేలా, వీరి నైజాన్ని ఎండగట్టేలా మీడియా కథనాలు రాయాల్సిన అవసరం ఎంతైంది. అలా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. ఒకవైపు అధికార పక్షం, మరోవైపు ప్రతిపక్షాలు ప్రజల కోసం గట్టిగా కొట్లాడినప్పుడే ప్రజలకు అంతిమంగా మేలు జరుగుతుంది. ఈ విషయాన్ని అన్ని అన్ని మీడియాలు కానీ అన్ని పార్టీలు కానీ గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ దిశగా ఆలోచిస్తారా లేదో చూద్దాం.